Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ ఫేస్, ఉత్తర ముఖం ఉన్న ఇల్లు. జీ ప్లస్ వన్, కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు. G plus one main road నుంచి అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. మంచి roads, underground drainage facility, three phase power line, చాలా దగ్గర, మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర ఉన్న ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మిమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్తానండి. తీసుకెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. అట్ the same time నేను మొత్తం విత్ డివైస్ అంటే డైమెన్షన్స్తో సహా చూపిస్తాను ఈ డివైస్ తోటి. ఇది రోడ్ అండి. So this is the road. ఆ రోడ్ నుంచి కార్ పార్కింగ్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది. So parking area, parking area మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చింది. అండ్ పిల్లర్స్కి కూడా చూడండి, ఇక్కడ పిల్లర్స్కి కూడా గ్రానైటే ఇచ్చారు. గేట్ పిల్లర్స్ నేను చెప్పేది, గేట్ పిల్లర్స్ గ్రానైట్ ఇచ్చారు. సో ఫస్ట్ మనము పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూసుకొని ముందుకు వెళ్ళిపోదాం. Sixteen point eight two five, thirteen point six nine five. So north కాబట్టి ఫ్రంట్లో ఇక్కడే ఈశాన్య మూల బోర్ వస్తుంది. At the same time water sump, water sump కూడా five thousand litres of water water sump అండి. ఇది పిల్లరు, పిల్లర్కి కూడా టైల్స్ ఇచ్చారు మొత్తం పిల్లర్ అంతా. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి, ఫ్రంట్ పార్కింగ్లో ఉన్న ఫాల్ సీలింగ్. సో ఇది యూపీవీసీ షీట్ తోటి వస్తుంది ఫాల్ సీలింగ్, కొత్తగా వస్తుంది, లేటెస్ట్ టెక్నాలజీ. సో చాలా బాగుంటుంది. నార్త్ కాబట్టి మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో నేను చూపిస్తాను. పైకి వెళ్ళాను, స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుందని చెప్పాను కదా. సో ఇది నార్త్, నార్త్లో ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా అంటే స్టెప్స్ దగ్గర ఒక వాష్ ఏరియా వచ్చింది. అండ్ బ్యాక్లో కూడా ఒక వాష్ ఏరియా వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఈ టైల్స్ ప్రత్యేకంగా చెప్పాలి, ఈ టైల్స్ న్యూ టైల్స్, కొత్తగా వస్తున్నాయి టైల్స్. టైల్స్ చాలా మంది వాడుతున్నారు. చూడండి, ముఖద్వారం మొత్తం మెయిన్ డోర్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చాలా బాగా వచ్చింది చూడండి లుక్.
చుట్టూతా గ్రానైట్ బార్డర్ నేను చూపించేది ద్వారా. అండ్ లోపల మొత్తం టేక్ వుడ్ అండి, original teak wood door, main door original teak wood. కింద డబల్ బెడ్రూమ్, పైన double bedroom with car parking. Tenant point of view మాట్లాడితే మినిమం కింద ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ టెనెంట్ మనం తీసుకోవచ్చు, పైన ఓనర్స్ ఉండొచ్చు. ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదండి, మొత్తం ఆల్మోస్ట్ ఒక eighty five to ninety percent complete అయిపోయింది. Fall ceiling with gypsum board of fall ceiling అండి, ఇది not a P O P, gypsum board of fall ceiling. నేను మెయిన్ హాల్ చూపిస్తున్నాను, మొత్తం మార్బుల్ వచ్చిందండి. మెయిన్ హాల్లో మొత్తం మార్బుల్ వేశారు. అండ్ ఇక్కడ చూడండి, నార్త్ డోర్ కాబట్టి ఈ ఏరియాలో ఈస్ట్ డోర్ వచ్చిందండి. సో ఇటువైపు లోపల నుంచి ఈస్ట్ డోర్ వచ్చింది. U P V C window, sliding window, U P V C U P V C sliding విండోకి మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారు చూడండి, చుట్టూత గ్రానైట్ బార్డర్, గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. At the same time U P V C granite U P V C window చాలా స్ట్రాంగ్ ఉంటుందండి నార్మల్ విండోస్ కంటే, the previous Windows. ఇది టీవీ ఏరియా. టీవీ ఏరియాలో ఇక్కడ లోపల ఇక్కడ నుంచి బల్బ్స్ ఇచ్చారు. సో ఇది లుకింగ్ వైజ్ మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత చాలా బాగా వస్తుందండి. This is the T V area, fifty inches T V వచ్చేస్తుంది. అట్ the same time ఇది చూడండి, రైట్ సైడ్లో నేను రైట్ సైడ్ కెమెరా తిప్పాను, రైట్ సైడ్లో ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. So this is the dining area. So dining area చూపించే ముందర మీకు హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ ఫస్ట్ అది చూసుకొని ముందుకెళ్దాం. Sixteen point five two five, nine point seven nine zero. So ఇది మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్. వన్ సెకండ్ అండి, మళ్ళీ చూద్దాం. అంతే, కరెక్టే. తర్వాత మనము డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూద్దాం. సో ఇది డైనింగ్ ఏరియా, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. సెవెన్ పాయింట్ సెవెన్ సెవెన్ కరెక్ట్గా సెవెన్ వచ్చింది, seven point something. Twelve point zero eight five dining table పర్ఫెక్ట్గా వస్తుందండి. డైనింగ్ ఏరియాలో ఈ చివర అంటే ఈ మూల ఇక్కడ వాష్ వాష్ రూమ్ ఇచ్చారు. ఇక్కడ గీజర్ పాయింట్, వాష్రూమ్స్లో కామన్గా కామన్ వాష్రూమ్ ఇది. Geyser points Indian style of washroom వస్తుంది. సో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు డై దీంట్లో. అట్ the same time ఇది మొత్తం పుట్టి మాత్రం పెట్టారండి, ఇల్లు మొత్తం బిర్లా పుట్టి మాత్రం పెట్టారు. సో ఇంట్లో మొత్తం మళ్ళీ కలర్స్ అవి పెండింగ్ ఉన్నాయి. ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ మీకు నేను చూపించేది చిల్డ్రన్స్ బెడ్రూమ్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న children's bedroom. Children's bedroom six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. చూద్దాం ఒక్కసారి. Twelve point two double zero, Ten point seven seven zero. So almost six by six cots వచ్చేస్తాయా? Twelve point two double zero, ten point seven seven zero. చూడండి, U P V C window with granite border చుట్టూతా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేశారు. పైన కూడా సజ్జలాగా వచ్చింది. రెండు వైపులా ఇటువైపు కూడా యూపీవీసీ విండో వచ్చిందండి. సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి, వాష్రూమ్స్లో గీజర్ గీజర్ పాయింట్స్ వస్తాయి. Okay, and fall ceiling designs ఇస్తారు బిల్డర్, ఇవన్నీ ప్రొవిజన్ ఇచ్చేస్తారు. ఇక్కడి నుంచి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో, సిక్స్ బై నైన్ కాట్. నేను ఒకసారి చూపిస్తాను దీని యొక్క సైజెస్, మీరు చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి సిక్స్ బై నైన్ కాట్ వస్తుందా రావట్లేదా. Fourteen point six seven five at the same time ten point six nine zero. So six by nine cot వచ్చేస్తుందండి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, నేను చూపించినాను కదా. ఇంకో బెడ్రూమ్ నుంచి కూడా చూడండి, మీకు చుట్టుపక్కల అన్ని ఇల్లులు వచ్చేస్తాయి. సో బీర్వా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. At the same time fall ceiling designs. Okay, కా మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇది attached washroom, western western style వస్తుందండి. కామన్ వాష్రూమ్ ఏమో ఇండియన్ స్టైల్ వచ్చింది కదా, ఇది వెస్ట్రన్ స్టైల్ వస్తుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లా మళ్ళీ బెడ్రూమ్స్ నుంచి మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను నేను. హాల్లోంచి స్ట్రైట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని చెప్పాను కదా. సో ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారండి. పూజ రూమ్ మంచి స్పేషియస్గా ఉన్న పూజ room. At the same time kitchen superb size ఉన్న కిచెన్, మంచి సైజ్ ఉన్న కిచెన్ వచ్చిందండి. సో కిచెన్ యొక్క సైజెస్ నేను పూజ రూమ్ నుంచే తీసుకుంటున్నాను, ఇక్కడ ఈ ఏరియా నుంచే. Ten point one eight zero, ten point zero two five. So almost చాలా పెద్ద కిచెన్ వచ్చింది. కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చూడండి, చాలా షెల్ఫ్స్ విత్ పైన సజ్జలాగా వచ్చింది. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కిచెన్లో కూడా చేశారండి. కిచెన్లో చాలా మంది చేయరు ఫాల్ సీలింగ్ డిజైన్స్. చూడండి, టైల్స్ వండర్ఫుల్ టైల్స్ ఇచ్చారు కిచెన్లో. Steel wash basin, wonderful tiles. At the same time four burner stove పెట్టుకునేంత four burner stove పెట్టుకునేంత granite, పైన గ్రనైట్ వచ్చింది ఇక్కడ చూడండి. And ventilation purpose U P V C window, water ప్యూరిఫైర్కి exhaust power point power points చూడండి, రెండు రెండు పవర్ పాయింట్స్ ఇక్కడ, టూ టూ పవర్ పాయింట్. కిచెన్లో అన్ని సఫిషియెంట్గా ఇచ్చేసారు. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టుకోవచ్చు. అండ్లో రూఫ్ అటక చూడండి ఇక్కడ వచ్చింది. అటక చాలా పెద్ద అటక ఇచ్చారు, ఇక్కడ లో రూఫ్ ఇచ్చారు. సో ఇక్కడ నుంచి కిచెన్లోంచి బయటకు పోతే నార్త్లో రెండు వాష్ ఏరియాస్ వస్తాయని చెప్పాను కదా. So second wash area, so this is the second wash area. So నార్త్లో సో చూడండి చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి, బ్యాక్ సైడ్ ఇల్లు ఉంది.
సో నార్త్లో రెండు వాష్ ఏరియాస్ వచ్చేసాయి. ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా చూపించాను, బ్యాక్ సైడ్ ఒక వాష్ ఏరియా చూపించాను. చాలా పెద్ద వాష్ వాష్ ఏరియాస్. సో ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు ఇల్లు యొక్క చూపించానండి. ఇప్పుడు first floor first floor house చూపిస్తాను ఇప్పుడు మీకు. First floor of the house మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు. సో స్టెప్స్ తీసుకున్నాను ఫస్ట్ ఫ్లోర్కి. స్టెప్స్కి మొత్తం గ్రానైట్ వేశారు, స్టీల్ రైలింగ్ వేస్తారని చెప్పాను కదా ఆల్రెడీ, మీకు కనబడుతుంది వ్యూలో, కెమెరా వ్యూలో. సో బాల్కనీ చూడండి, బాల్కనీకి ఆల్రెడీ గ్లాస్ ఫిట్ చేస్తారు. ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. సో పైనకి స్టెప్స్ మళ్ళీ ఇటువైపు సెకండ్ ఫ్లోర్. సో ఇక్కడ పైన స్లాబ్ వేస్తారు ఓన్లీ ఇక్కడ, ఎందుకంటే వర్షం అది పడకుండా ఉండడానికి పైనుంచి స్లాబ్. సో ఇక్కడ మళ్ళీ చాలా పెద్ద ముఖద్వారం వచ్చింది, టైల్స్ ఇచ్చారు, చాలా పెద్ద ముఖద్వారం, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫినిష్ అయిన తర్వాత చాలా పెద్దదిగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. సో మళ్ళీ మెయిన్ హాల్, ఇది ఓనర్స్ ఓనర్స్ మెయిన్ హాల్, చాలా పెద్ద మెయిన్ హాల్ చూడండి. దీని సైజు చాలా ఆల్మోస్ట్ ట్వంటీకి సైజు వెళ్ళిపోతుంది. Twenty four point nine nine zero అంటే ట్వంటీ ఫైవ్ వచ్చిందండి. సో అడ్డం చూద్దాం ఒక్కసారి, టెన్ పాయింట్ టెన్ వచ్చిందండి ఎగ్జాక్ట్లీ. ఇది ఇక్కడ ఈ డ్రాయింగ్ హాల్ వరకే. సో ఈ ఏరియా వరకే డ్రాయింగ్ హాల్ అనుకుంటే, సో ఇది మళ్ళీ మనం ఇక్కడ మనం మనం మళ్ళీ ఇక్కడ ఇక్కడ కర్టెన్స్ లాంటివి వేసేసి క్లోజ్ చేసి మనం బయట వాళ్ళు వచ్చినప్పుడు ఈ ఫ్రంట్ ఏరియా, అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ఫ్రంట్ ఏరియా ఇక్కడ ఈ ఏరియా వరకే డ్రాయింగ్ హాల్ అనుకుంటే ఈ ఏరియా వరకు, సో ఈ వాల్ ఉన్నంత వరకు ఇక్కడ నుంచి మళ్ళీ హాల్ వస్తుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఈస్ట్ డోర్ ఇచ్చారు. సో టీవీ, మళ్ళీ టీవీకి మళ్ళీ ఇక్కడ టైల్స్ వేస్తారండి, అందుకని అక్కడ అంతా వదిలేస్తారు, టైల్స్ వేస్తారు. So U P V C window, ventilation ventilation బ్రహ్మాండంగా వస్తుందండి ఇంటికి. నెక్స్ట్ వచ్చేటప్పటికి dining area, sufficient dining area. కింద ఎంత వచ్చిందో ఆల్మోస్ట్ పైన కూడా అంతే వచ్చింది, అయినా కూడా ఒక్కసారి కొలత తీసుకుందాం. సెవెన్ పాయింట్ త్రీ, జస్ట్ కొంచెం తేడా వచ్చింది. Twelve point three three five. ఇక్కడ చూడండి వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. At the same time dining area మంచి సఫిషియంట్ డైనింగ్ ఏరియా వచ్చేసిన తర్వాత ఈ మూల చివర common washroom. So children's bedroom same size almost, కింద ఎంత సైజ్ వచ్చిందో children's bedroom master bedroom same size వస్తుందండి. నేను కింద సైజ్ వస్తే మెన్షన్ చేసేస్తాను, సేమ్ సైజ్ వస్తాయి. యూపీవీసీ విండో అండ్ షెల్ఫ్స్ వచ్చేసాయి. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది.
Six by nine cot వస్తుందని చెప్పాను కదా, చూద్దామా? Fourteen point eight double zero, ten point seven seven zero. So wood work చేయించుకునే షెల్ఫ్స్, మళ్ళీ బీరువా స్పేస్, ఏసీ పాయింట్స్ ఇక్కడ వస్తుందండి, ఏసీ పాయింట్. తర్వాత U P V C window. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ అండ్ హాల్లో కూడా ఏసీ పాయింట్స్ వస్తాయండి. ఇది మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను నేను. మళ్ళీ పూజా రూము, సఫిషియంట్ పూజా రూము. సో కిచెన్ యొక్క సైజ్ మళ్ళీ ఇక్కడ పైన ఉన్న కిచెన్ సైజ్ తీసుకుంటున్నాను, ten point two three five. Same time ఇది కూడా ఆల్మోస్ట్ టెన్ వస్తుంది కదా, ఇందాక టెన్ వచ్చింది ఎగ్జాక్ట్లీ సేమ్ అండి. ఆల్మోస్ట్ కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా షెల్ఫ్స్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి at the same time tiles, steel wash basin వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చిన వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఇచ్చారు ఇక్కడ కూడా. సో ఇక్కడ మళ్ళీ ఇటువైపు కూడా ఈ ఏరియాలోనే లో రూఫ్, అటక పైన లో రూఫ్ ఇక్కడ కూడా ఇక్కడే ఇచ్చారు మళ్ళీ. సో వండర్ఫుల్గా వచ్చిందండి మొత్తం ఇల్లంతా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ మనకి ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. This is the wash area. So back side wash area ఇది. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. Thank you అండి, thank you very much.